హలో హాయ్ అండి అందరికీ. మీలో ఎవరైనా డైట్ చేస్తున్నట్లయితే ఈ వీడియో చాలా తప్పకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు అంటే రీసెంట్గా కేరళలో జరిగిన ఒక సంఘటన, సరైన డైటింగ్ పాటించకపోవడం వల్ల ఒక 12 ఏళ్ల యువతి తనకు తానే మరణాన్ని కొని తెచ్చుకోవడం జరిగింది. ఈమెను చూస్తున్నారు కదా, ఈమె పేరు శ్రీనంద. కేరళలోని కురంపురం అని చెప్పేసి ఒక ప్రాంతానికి చెందిన యువత అనమాట. తను ఎలా అయినా కానీ స్లిమ్గా అవ్వాలి అని చెప్పేసి ఎలాంటి డాక్టర్ ప్రికాషన్స్ పాటించకుండా తన ఇంట్లోనే ఆన్లైన్ యూట్యూబ్లో ఎలా డైట్ చేయాలి, ఎలా స్లిమ్గా అవ్వాలి అని చెప్పేసి ఆమె ఒక కొన్ని రోజుల పాటు ఫుడ్ తీసుకోకుండా ఉందన్నమాట. ఓన్లీ నీటినే తాగుతూ ఫుడ్ తీసుకోకుండా ఉంది. అయితే ఇలా వారం రోజులు జరిగిన తర్వాత ఏమైంది అంటే ఒక్కసారిగా ఆమె బాడీలో షుగర్ లెవెల్స్, అలాగే సోడియం లెవెల్స్, అలాగే బీపీ లెవెల్స్ కూడా పడిపోవడం జరిగింది. ఒక్కసారిగా ఉన్నట్టుండి మనిషి కుప్పకూలటం జరిగింది. అయితే వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ఆమె మరణించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ వారం రోజులు కూడా ఎలాంటి ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, ఓన్లీ వాటర్ మీద బతకడం వల్ల ఆమె బాడీకి డైటింగ్ అనేది సెట్ కాలేదనమాట. కొద్ది గొప్ప ఫుడ్ తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండకపోయేది, కానీ అసలు ఆమె ఏమీ తీసుకోకపోవడం వల్ల ఒకేసారి ఆమె కొలాప్స్ అయి చనిపోవడం జరిగింది. అయితే మీలో కూడా ఎవరైనా డైటింగ్ చేస్తున్నట్లయితే పూర్తిగా డాక్టర్ల సమక్షంలో చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన బాడీ ఇప్పటి వరకు కూడా ఒక రకమైన ఆహార పదార్థాలకు అలవాటు పడింది. కానీ ఒకేసారి ఆహార పదార్థాలను బాడీకి ఇచ్చినామనుకోండి, బాడీ తీసుకోదు. అంటే కొత్త రకమైన ఆహార పదార్థాలు కానీ ఆహారాన్ని తగ్గించడం అయినా బాడీకి ఇచ్చారనుకోండి, బాడీ దానికి అడ్జస్ట్ కాదు. అలాంటప్పుడు ఏమైంది అంటే తీవ్ర అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే కొన్ని కొన్ని సీరియస్ కేసుల్లో కూడా ఈ మహిళలాగా చనిపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు కూడా ఎవరైనా ఇలా డైటింగ్ చేస్తూ ఉన్నట్లయితే డాక్టర్ సమక్షంలో చేయండి. పూర్తిగా ఒకేసారి ప్రెజర్గా బాడీ నుంచి ఆహారాన్ని తీసివేసే కన్నా, ఫ్యాట్ని తీసివేసే కన్నా క్రమక్రమంగా తీసివేయాలి. ఎందుకంటే ఒకేసారి మనం తక్కువ తక్కువ సమయంలో ఎక్కువ బరువు తగ్గాలని చెప్పేసి బాడీకి ఫుడ్ ఇవ్వకుండా ఉంటే అది ఆటోమేటిక్గా అసలుకే మోసం వస్తుంది. అంటే పూర్తిగా మన బాడీ అనారోగ్యం వైపు వెళ్ళటానికి అయితే అవకాశం ఉంటుంది. ఎవరైనా డైట్ చేసేవాళ్ళు పక్కాగా డాక్టర్ సమక్షంలో చేయాలి, ఫుడ్ని ఒకేసారి ఇవ్వకూడదు అని చెప్పేసి ఇక్కడ నా అభిప్రాయం. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.